హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగా ఉన్నారు కదా? ఈరోజు చాలా చాలా మంచి రెసిపీతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. రెసిపీ అంటే చాలా మందికి ఇష్టం. ఆల్రెడీ మీకు చూస్తుంటేనే అర్థమైపోయి ఉండాలి ఏం రెసిపీ అని చెప్పి. kfc chicken అనమాట. చాలామంది బయట నుంచి కొనుక్కొని తెచ్చుకుంటూ ఉంటారు కదా. మనం ఏంటంటే అక్కడ ఎంత మనీ పెట్టినా సరే మనకి కడుపు అయితే నిండదు. కానీ ఇంట్లోనే మనం ఏంటంటే kfc chicken చాలా టేస్టీగా చేసుకోవచ్చు. అండ్ తక్కువ డబ్బులతో కడుపు నిండేలా కూడా, మొత్తం అందరికీ కడుపు నిండేలా కూడా మనం ఈ చికెన్ అయితే మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చికెన్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇంకా KFCలో తినేదానికన్నా కూడా చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ఇంత టేస్టీ చికెన్ ఇంకెందుకు చెప్పండి, మనం ఎక్కడో కొనుక్కోవడం, అదే మన ఇంట్లోనే చేసుకుంటే అయిపోతుంది కదా. ఈ రెసిపీని ఎక్కడా మిస్ చేయకుండా మొత్తం అంతా చూడండి. అప్పుడే మీకు చిన్న చిన్న టిప్స్తో కూడా క్లియర్గా అర్థమవుతుంది. చిన్న చిన్న టిప్స్ మిస్ అయినట్లయితే మనకి ఏంటంటే చికెన్ అనేది పర్ఫెక్ట్గా రాదనమాట. చూస్తున్నారు కదా, లోపల ఏంటంటే చాలా సాఫ్ట్గా, బయట క్రిస్పీ క్రిస్పీగా రావాలంటే మీరు ఈ రెసిపీని ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. సో that మీకు ఏంటంటే ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కానీ వీడియోస్ కానీ మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. అండ్ మన వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. చూస్తున్నాను కదా, ఇలా నేను kfc chicken చేయడానికి ఏంటంటే ఒక పావు కేజీ వరకు నేను చికెన్ అయితే తీసుకున్నాను. అండ్ ఏంటంటే కొన్ని ఏంటంటే బోన్స్ తీసుకున్నాను, కొన్ని ఏంటంటే సాఫ్ట్ పీసెస్ తీసుకున్నాను. అండ్ మ్యాక్సిమమ్ ఆ పీస్కి పైన స్కిన్ ఉండేటట్టు తీసుకున్నాను. స్కిన్ ఉంటే ఏంటంటే మంచిగా వస్తుంది అనమాట చికెన్ అనేది. సో ఇలా చికెన్ తీసుకుని దాన్ని బాగా వాష్ చేసిన తర్వాత అందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 table spoon soya sauce and 1 table spoon వెనిగర్ని కూడా యాడ్ చేసుకొని, కొంచెం పెరుగును కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్ పెరుగును కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని కూడా బాగా కలుపుతున్నాను నేను. ఇలా వేసుకున్న అన్నిటినీ కూడా మనం ముక్కకి బాగా పట్టే విధంగా ఏంటంటే బాగా కలుపుకోవాలన్నమాట. మొత్తం ముక్క అంతటికి కూడా అది లోపలికి కూడా వెళ్ళేటట్టు బాగా కలుపుకొని దీన్ని బాగా మ్యారినేట్ చేసుకోవాలి. అప్పుడు ఏంటంటే మనకి పీస్ అనేది చాలా సాఫ్ట్గా మంచిగా వస్తుంది. తినేటప్పుడు కూడా లోపల ఎలాంటిది అంటే ఉడకకుండా లోపల కూడా పచ్చి పచ్చిగా ఉండేటట్టు, బయట మొత్తం ఫ్రై అయిపోయినట్టు ఉండదు. సో ఒకసారి బాగా కలిపేసుకోండి, వీటన్నిటిని కూడా బాగా పట్టించేసుకోండి. మొత్తం మసాలాలు అవన్నీ కూడా చికెన్కి బాగా పట్టించేసుకోండి. ఇప్పుడు పట్టించేసుకున్న తర్వాత ఈ చికెన్ అంతటిని మనం ఏంటంటే మొత్తం కలిపేసుకున్నాం కదా. యాక్చువల్లీ చాలామంది ఇందులో ఎగ్ని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని మ్యారినేట్ చేసుకుంటారు. ఎగ్ లేకపోయినా పర్లేదు, ఇలా యాడ్ చేసుకున్నా సరే బాగానే వస్తుంది అనమాట. ఎగ్తో పని కూడా లేకుండా చాలా ఈజీగా కూడా అయిపోతుంది. ఒకవేళ ఎగ్స్ మీకు అవైలబుల్ ఉంటే ఎగ్స్ అయినా యాడ్ చేసుకోండి. ఇప్పుడు కనీసం దీన్ని ఒక 6 అవర్స్ మ్యారినేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మ్యారినేట్ చేసుకోండి. సో that ఏంటంటే చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అంటే అంత టేస్టీగా రాదు చికెన్ అనేది, చప్పచప్పగా ఉంటుంది లోపల. అలా కాకుండా ఒక 6 అవర్స్ వరకు మ్యారినేట్ చేసుకోండి.
ఓవర్ నైట్ మ్యారినేట్ చేసుకుంటే ఇంకా మంచిది, కానీ ముందు రోజు చికెన్ తెచ్చుకొని పెట్టేసుకోవాలి. అలా లేదు అనుకుంటే ఒక 6 అవర్స్ 7 అవర్స్ మ్యారినేట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఏంటంటే ఒక 3 టేబుల్ స్పూన్స్ మైదా అండ్ ఇంకొక 3 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకొని ఆ రెండింటిని బాగా మిక్స్ చేసుకో. రెండింటిని కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోండి. మళ్ళీ తర్వాత పిండి యాడ్ చేయాల్సిన అవసరం వస్తే తర్వాత అయితే మళ్ళీ యాడ్ చేసుకోండి, కానీ ముందైతే కొంచెం కొంచెం యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ కారం, ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి ఇలా మొత్తం కలిసేటట్టుగా. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వేరే ఒక బౌల్ తీసుకొని అందులో కూలింగ్ వాటర్ని యాడ్ చేసుకోండి. కొంచెం కూలింగ్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. సో కూలింగ్ వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ మ్యారినేట్ చేసిన చికెన్ ఏదైతే మనం ఉందో ఇవన్నీ కూడా లైన్గా ఒక ఆర్డర్లో పెట్టుకున్నట్లయితే మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాము. ఫాస్ట్ ఫాస్ట్గా కూడా అయిపోతుంది ప్రాసెస్ అంతా. సో ఏంటంటే ఇలా పొయ్యి మీద కూడా ఒక ప్యాన్ పెట్టేసుకొని దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోండి. చికెన్ అనేది కంప్లీట్గా డిప్ అయ్యేటట్టు చూడండి. అప్పుడు ముక్క అనేది మొత్తానికి కూడా బాగా వేగుతుంది అనమాట, మొత్తం పీస్ అంతా కూడా. సో ఇలా కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఏ చికెన్ అయితే మ్యారినేట్ చేసుకున్నామో ఈ చికెన్ని ఆ పిండిలో ఏంటంటే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ ఫ్లోర్లో ఏంటంటే దాన్ని డిప్ చేసి ఇలా కూలింగ్ వాటర్లో మళ్ళీ డిప్ చేసి మళ్ళీ దాన్ని తీసుకొచ్చి ఈ పిండిలోని ఇలా పెట్టండి. మొత్తం దానికి పిండి అంతా అంటేట విధంగా ఇలా మొత్తం కూడా పెట్టుకోండి. సో ఏంటంటే క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది అనమాట. చాలామంది ఫ్లోర్ ప్లేస్లో ఏంటంటే బ్రెడ్ని పౌడర్ చేసి కూడా యూజ్ చేస్తారు. కానీ ఇప్పుడు నేను చెప్పేది అంతా ఏంటంటే మన దగ్గర ఉన్న వాటితో, మనకు అవైలబుల్ ఉండే వాటితో వెంటనే మనకి చేసుకొని తినాలనిపిస్తే ఎలా చేసుకోవాలి అని అయితే నేను మొత్తం ప్రాసెస్ చెప్తున్నాను. కొంతమందికి అవైలబుల్ ఉంటాయి, కొంతమందికి చాలా వరకు అవైలబుల్ ఉండవు కదా. సో అందరికీ వీలయ్యేటట్టు అందరూ తినే విధంగా ఇష్టపడే విధంగా ఎలా చేయాలి అని చెప్పి అయితే నేను తక్కువ ఖర్చులో మీకు చెప్పడం అయితే జరుగుతుంది కదా. ఇప్పుడు మనం ఏంటంటే ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ అందరినీ కూడా ఇలాగ కొన్ని కొన్నిగా తీసుకొని మళ్ళీ ఒకేసారి పిండిలో పెట్టేసి ఒకేసారి ఇలా మొత్తం అంతటిని మనం వాటర్లో వేసేసినట్లయితే అది బాగా రాదనమాట. ఏంటంటే నానిపోయి పిండి అంతా పోతుంది. సో అలా కాకుండా ఒక 3 3 పీసెస్ లేక 4 4 పీసెస్ తీసుకొని ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని మళ్ళీ వెంటనే తీసేసి మళ్ళీ పిండిలో కలిపేసుకొని ఇవన్నీ కూడా పక్కన పెట్టుకోండి. డీప్ ఫ్రై చేసేటప్పుడు ఏంటంటే మనకి వీలుగా ఉంటుంది వెంట వెంటనే తీసుకోవడానికి. అప్పుడప్పుడే తీసి మళ్ళీ ఆయిల్లో వేసినట్లయితే మనకి ఏంటంటే కొంచెం తుల్లుతాయి అనమాట పైకి. సో అలా తుల్లకుండా ఇలా మొత్తం అన్నీ ఒకేసారి ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మన ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కింది కదా, బాగా డీప్ ఫ్రైకి సరిపడా సరిపోయినట్టు హీట్ ఎక్కింది కాబట్టి ఇప్పుడు అలా మనం పక్కన పెట్టుకున్న డిప్ చేసుకున్న ఈ చికెన్ ముక్కలు ఏమైతే ఉన్నాయో ఆ పీసెస్ అన్నిటినీ కూడా ఇలా కొంచెం కొంచెంగా ఆయిల్లో యాడ్ చేసుకొని మొత్తం బాగా డీప్ ఫ్రై చేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటంతటి వరకు కూడా డీప్ ఫ్రై చేసుకోండి ఈ చికెన్ని. అప్పుడు మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది, పచ్చి పచ్చిగా ఉండకుండా ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ రానివ్వండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా చికెన్ అనేది. చూస్తుంటేనే అర్థమవుతుంది ఎంత క్రిస్పీగా చికెన్ అనేది వచ్చింది అని చెప్పి పైన అయితే. ఇలానే ఇప్పుడు మొత్తం అన్నీ ఒకేసారి వేసామనుకోండి ముక్క అనేది కంప్లీట్గా ఏంటంటే ముక్కలు అయిపోతూ ఉంటుంది. అండ్ ఇంకా మనకి ఏంటంటే సరిగ్గా బాయిల్ కూడా అవ్వదు. అలా మొత్తం అన్నీ ఒకేసారి వేయకుండా ఇలా కొంచెం కొంచెంగా నేనైతే పావు కేజీని ఒక 3 పార్ట్స్గా వేసాను అనమాట. ఒకవేళ మీరు ఇంకా ఎక్కువ తీసుకోవాలనుకుంటే ఇంకొంచెం మీరు ఎక్కువ యాడ్ చేసుకొని అప్పుడు ఏంటంటే 4 పార్ట్స్గా 5 పార్ట్స్గా వేసుకొని డివైడ్ చేసుకొని చేసుకోండి. చూస్తున్నారు కదా, మనం పీస్ చూసి ఇలా తీసి మనం ఇలా అన్నట్లయితే మనకి చాలా క్రిస్పీగా తగులుతుంది అనమాట. అలా అంత క్రిస్పీగా ఉంటే బాగుంటుంది. లోపల సాఫ్ట్గా ఉండాలి, బయట క్రిస్పీగా ఉండాలి. సో ఆ కన్సిస్టెన్సీలో మనం దీన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. బయట మెత్తగా ఉండి లోపల మెత్తగా ఉంటే బాగోదు, అలాగని మాడిపోయినా బాగోదు. సో మీడియం ఫ్లేమ్లో ఆ ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ జాగ్రత్తగా దాన్ని మొత్తం ఫ్రై చేసుకొని ఇలా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఏంటంటే స్పైసీనెస్ కావాలి అనుకున్న వాళ్ళు జస్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కారంని యాడ్ చేసుకుని ఇలా ఏంటంటే ట్యాప్ చేసుకుని మొత్తం కలిసేటట్టు చేసుకుంటే ఇంకొంచెం స్పైసీగా ఉంటుందన్నమాట. ముందు మనం ఎంత కారం యాడ్ చేసుకున్నా అది ఆయిల్లో పడేటప్పటికి స్పైసీనెస్ అనేది చాలా వరకు తగ్గుతుంది. అలా కాకుండా కొంచెం కారంని పైన యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్లేవర్ కూడా. ఒకవేళ స్పైసీనెస్ వద్దు అనుకునే వాళ్ళు డైరెక్ట్గా తినేసినా కూడా చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, మనం ఏ పీస్ తీసుకున్నా కూడా బయటంతా క్రిస్పీ క్రిస్పీగా ఉంది, చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది kfc chicken లాగా. సో ఎక్కడో బయట అన్నని డబ్బులు పెట్టి కడుపు నిండకుండా తినే బదులు ఇలా ఒక 100 రూపీస్ది చికెన్ తెచ్చుకున్నా సరే మన ఇంట్లో వాళ్ళంతా మంచిగా తినొచ్చు అనమాట. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ ఇంకా అందరం కలిసి తినొచ్చు. సో ఇప్పుడు దీన్ని మనం సర్వ్ చేసుకొని టమాటో సాస్తో అయినా మైనస్తో అయినా సరే మనం దీన్ని డిప్ చేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇంకా కూడా మనకి ఇంకా ఇంకా తినాలి, ఇంకా ఇలాగే మనం ఇంట్లో చేసుకుంటేనే బాగుంది బయట తెచ్చుకునే అనే కన్నా సరే అని మీరే అంటారనమాట. సో చూసారు కదా, kfc చికెన్ని మన ఇంట్లోనే ఎంత ఈజీగా ఎంత సింపుల్గా చాలా తక్కువ ఖర్చుతో మనకు అన్నీ అవైలబుల్గా ఉండే వాటితోనే ఎలా చేసుకోవాలి అని చెప్పి మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చింది అని చెప్పి నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మీకు ముందుగా నచ్చినట్లు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. సో ఇంకా నేనైతే మరి ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోద్దు ఫ్రెండ్స్. Bye bye.